Hi friends, welcome back to Mounanga Mee Mouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మొన్న సండే తీసిన వ్లాగ్ అనమాట. సండే అమావాస్య, అలాగనే సోమవారము పోలిపాడ్యమి కదండి. ఇంకా అందుకే మేము ఇంకా కార్తీక మాసం అయిపోలేదని చెప్పేసి ఇంకా చికెను అలాంటివి ఏమీ తెచ్చుకోలేదండి. అలాగనే వెదర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదండి, అందుకోసం అని చెప్పేసి నేను ఘాటుగా కొద్దిగా కాజు మష్రూమ్స్ మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. మనకు చికెన్ ఏమీ లేకుంటే వాటికి ధీటుగా ఉండేది మనకు ఇలా మష్రూమ్స్ ఒక్కటే కాబట్టి నేను మష్రూమ్స్ రెండు ప్యాకెట్లు అయితే తెప్పించానండి. ఆ రెండు ప్యాకెట్లను బాగా వాష్ చేసి నేను బాగా ఇలా రెండు చీలికలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా కాజులను అయితే వేసేసి, కాజులను వేసిన తర్వాతనే మనం ఈ మష్రూమ్స్ అన్నింటినీ వేసేసుకోవాలి. కొద్దిగా మనము అలా వేయించితే వాటిలో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. అవి మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనకు మసాలా కాబట్టి మసాలా కోసం నేను చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, అలాగనే మూడు టమాటాలు ముక్కలా కట్ చేశాను. అలాగనే చెక్క, లవంగాలు, ఐదారు మిరియాలు, అలాగనే రెండు ఒట్టిమిరపకాయలు, తర్వాత నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేసానండి. మూడు టేబుల్ స్పూన్ గట్టి పెరుగు అయితే చాలా బాగుంటుందన్నమాట ఈ మసాలా గ్రేవీకి అయితే. ఇంకా వాటన్నిటిని మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ముందుగా ఉడకబెట్టుకున్నాను కదండి మష్రూమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే వేడయ్యాక ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలని నేనైతే ఫస్ట్ ఆనియన్ వేసుకున్నాను అనమాట. ఫస్ట్ జీలకర్ర వేసుకొని బాగా వేయించేసుకొని తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాం కదండి. వాటిలో ఇప్పుడు మనము కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే యాడ్ చేశాను. తర్వాత తర్వాత మన రుచికి తగినట్టుగా కా కారం పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని అయితే యాడ్ చేశాను అనమాట. మనం ముందుగా రెండు ఒట్టిమిరపకాయలు వేసాం కదండి, ఆ కారం ఈ కారం ఇంకా సరిపోతుందని చెప్పేసి one and half tablespoon దాకా అయితే వేసేసాను అనమాట. తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్, అలాగనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని one and half tablespoon ధనియాల పొడి అయితే యాడ్ చేశాను అనమాట. ఈ మసాలా అంతా కూడా వీటిలో బాగా వేగిపోయి వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి రావాలండి. అప్పుడే వాటిలో ఉండే పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కొద్దిసేపు అయితే కలుపుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే ఆ కారం అంతా కూడా ఘాటుగా వస్తుందన్నమాట. చూడండి, నేను వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేసే వరకు వేయించేసి తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి.
ఆ పేస్ట్ కూడా వేసుకొని వాటిలో ఉండే రా స్మెల్ అంతా పోయి మనము ఆయిల్ వేసాం కదండి, ఆ ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకోకుండానే ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసినప్పుడు వచ్చిన వాటరు అలాగనే మష్రూమ్స్ అన్నీ కూడా వీటిలో వేసేసుకోవాలండి. అప్పుడే మనకు ఇంకా మనకు మసాలా గ్ర కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మష్రూమ్స్ అన్నీ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగనే ఉడికించుకోవచ్చు అనమాట. నాకు కొద్దిగా ఉడకడానికి వాటర్ పడుతుందని చెప్పేసి నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా కలుపుకొని వాటిపైన మూత పెట్టేస్తున్నానండి. ఇలా మూతనైతే పెట్టేస్తే బాగా తొందరగా ఉడుకుపడుతుంది, అలాగనే తొందరగా ఉడికిపోతుందని చెప్పేసి నేను మూతను పెట్టేస్తూ ఉన్నాను. మూతను పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఉడుకు పట్టేసి బాగా ఉడుకుతూ ఉన్నాయన్నమాట మష్రూమ్స్ అన్నీ కూడా. అలా ఉడికిన ఉడుకుతున్న మష్రూమ్స్ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని వీటిలో మనం పాలను యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ వన్ టూ tablespoon కానీ. నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ అలాంటివి ఏమీ లేవు కాబట్టి నేను ఇక్కడ పాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా కాజు మ మష్రూమ్స్ మసాలా కర్రీలో ఇలా పాలను యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ ఏ మనము మష్రూమ్స్ రెడీ చేసేటప్పుడు కొద్దిగా పాలను అయితే యాడ్ చేయండి, ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుందన్నమాట. మా ఇలా పాలను యాడ్ చేసి ఉడికించుకోవడం వల్ల. తర్వాత కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మనకు దగ్గర పడుతుందండి మసాలా అదే కర్రీ అంతా కూడా. అలా కర్రీ మసా దగ్గర పడిన తర్వాత మనకు ఇంకా వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మనకు kaju mushrooms masala curry ready అయిపోయినట్టు అనమాట. వాటిలో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేస్తే చూడండి కర్రీ అంతా కూడా దగ్గర పడింది అనమాట. ఈ ఈ కన్సిస్టెన్సీలో మనకు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు నైట్ వరకు అయినా కూడా కొద్దిగా చిక్క పడకుండా అలానే ఉంటుందన్నమాట. ఇంకా ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిపైన కొత్తిమీర అలాగనే కరివేపాకు చల్లేసుకుంటే మనకు కాజు మస్ మష్రూమ్స్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను కాజు మష్రూమ్స్ మసాలా కర్రీ నేను ఇక్కడ రైస్లోకి రెడీ చేశానండి. ఆ సండే కాబట్టి ఆబ్వియస్లీ నేను ఆయిల్ ఫుడ్ అయితే పెడతానమాట. ఆ రోజు ఇంటి దగ్గరే ఉంటారని చెప్పేసి ఆయిల్ ఫుడ్లోకి ఈరోజు వచ్చేసి పూరి చేశానండి. పూరి అలాగనే ఎర్రకారం చేశాను. ఇంకా మార్నింగ్ అవి తినేసిన తర్వాత లంచ్లోకి వచ్చేసి కాజు మష్రూమ్స్ మసాలా కర్రీ చేశాను. అలాగనే రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తుఫాను ప్రభావం వల్ల ఇంకా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. అసలు అలా ఎక్కువ పడదు, అలా తక్కువ పడదండి. ఇంకా అలా సన్న చిలుకలు రాలుతూనే ఉన్నాయి అప్పుడప్పుడు అప్పుడప్పుడు. సండే కాబట్టి వారం పొడితిన విప్పేసిన అన్ని స్కూల్ డ్రెస్సులు అన్నీ కూడా అలానే ఉండేసాయండి. సండే వాష్ చేద్దాం అని చెప్పేసి అలానే పెట్టేశాను అనమాట. ఇంకా సండే అయితే తప్పదు కదండి, ఏ వర్షం పడినా ఏ తుఫాన్ వచ్చినా కూడా మనము అయితే వాష్ చేయాలి కాబట్టి అన్నీ వాష్ చేసి నేను ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను. ఆ వర్షంలోనే ఆరేస్తూ ఉన్నానండి. ఆరుతాయో ఆరవో, ఎన్ని రోజులకు ఆరుతాయో నాకే తెలియదు అనమాట. ఆరినా ఆరకున్నా టూ డేస్ అయితే అలానే పెట్టేస్తానండి. తేమంతా కూడా ఆరిపోయి కొద్దిగా స్మెల్ రాకుండా ఉంటాయని చెప్పేసి టూ డేస్ అలానే పెట్టేస్తాను. వాటికి క్లిప్పులు పెట్టేస్తే ఎక్కడికి వెళ్ళకుండా టూ డేస్ అలానే ఉంటాయి, ఇంకా ఆరిపోతాయి అని చెప్పేసి ఆరేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారని విశాల్ మార్ట్కి అయితే తీసుకెళ్ళాడండి మా వారు. ఇంకా అక్కడ కొద్దిగా ఆఫర్స్ ఉంటే అవి కొద్దిగా పిల్లలకైతే డ్రెస్సెస్ తీసుకొచ్చారు. ఎక్కువ డ్రెస్సెస్ ఏం కాదలేండి, డైలీ వేర్ అనమాట. పాపకైతే కొన్ని రెండు టీషర్ట్లు అయితే తీసుకుందండి. వీటి కాస్ట్ అయితే చాలా తక్కువ అండి. ఈ టీ షర్ట్ కాస్ట్ వచ్చేసి one hundred and nine rupees అండి. One hundred and nine rupees అంతే, only only one hundred and nine rupees. ఏమొస్తున్నాయండి one hundred and nine రూపీస్కి? హండ్రెడ్ రూపీస్ పెడితే మనకు కూరగాయలు కూడా ఒక రోజుకు సరిపడా కూరగాయలు కూడా రావడం లేదు. అందుకని చెప్పేసి ఒక టీ షర్ట్ అయితే ఒక రోజు అంతా కూడా వేసేసుకోవచ్చు అని చెప్పేసి టీ షర్ట్లు అయితే తెచ్చారు. ఈ టీ షర్ట్ కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ అనమాట. ఎయిటీ నైన్ రూపీస్ ఉంది, వాటిపైన దగ్గర దగ్గర నైంటీ రూపీస్ అనమాట, తొంభై రూపాయలు అనమాట ఓన్లీ. ఇంకా తర్వాత బాబుకైతే రెండు పాయింట్లు అయితే తీసుకున్నారండి. వీటి కాస్ట్ వచ్చేసి two hundred and twenty nine rupees అండి. Two hundred and twenty nine rupees. బాగున్నాయి. ఈ కాస్ట్కి వచ్చేసి వర్తబుల్ అనిపించిందండి. ఈ కా క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఈ టీ షర్ట్లు అయితే క్వాలిటీ బాగున్నాయి. అలాగనే పాయింట్ చూపించాను కదా, అది కాటన్ కాటన్ పాయింట్ అనమాట, బ్లాక్ది. ఇది కొంచెం జీన్స్ పాయింట్ లాగా ఉంటుందండి, జీన్స్ మోడల్ లాగా. ఈ వీటి కాస్ట్ కూడా, ఈ పాయింట్ కాస్ట్ కూడా two hundred and twenty nine rupees అండి. బాగా క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అనమాట, అంత బాగున్నాయండి. ఒక నాలుగు అండర్వేర్లు అయితే తీసుకున్నారండి బాబుకు. వీటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫార్టీ నైన్ రూపీస్ ఉంది, దగ్గర దగ్గర ఫిఫ్టీ రూపీస్ అనమాట. బాగా వర్తబుల్ అనిపించిందండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇప్పుడు ఈ కాలంలో హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తున్నాయండి? హండ్రెడ్ రూపీస్కి ఏమీ రావడం లేదు. అసలు పూలు కొనాలన్నా కూడా ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొంటూ ఉన్నాము. అలాంటిది ఒక డ్రాయర్ అయితే వచ్చేసిందని చెప్పేసి ఆఫర్లో ఉన్నాయని తీసుకొచ్చారండి మా వారైతే. పిల్లలు కూడా చాలా బాగున్నాయని బాగా నచ్చాయని చెప్పేసి తెచ్చుకున్నారండి. నేను కూడా ఇంకా ఏమనలేకపోయాను, బాగున్నాయి కదా కాస్ట్ తక్కువే అని చెప్పేసి. సండే కాబట్టి ఆబ్వియస్లీ అందరూ బయటికి వెళ్తుంటారు కదండి వీకెండ్స్లో, అందుకోసం అని చెప్పేసి మేము కూడా బయటికి వచ్చాము. బయటికంటే ఎక్కడికంటే ప్రొద్దుటూరు దసరా ఉత్సవాల్లో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు కదండి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఎగ్జిబిషన్ అని చెప్పేసి. ఆ ఎగ్జిబిషన్ వచ్చేసి డిసెంబర్ టూ లాస్ట్ అనమాట. లాస్ట్లో కొన్ని పాస్లు ఇస్తారండి, విఐపి పాస్లు అలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. మాకు ఒక విఐపి పాస్ అయితే దొరికిందనమాట. అంటే మా వారి ఫ్రెండ్ ఇచ్చారని చెప్పేసి, మా ఇంకా విఐపి పాస్ ఉంది కదా వెళ్ళి తిరుగుదాం పదా అని చెప్పేసి సండే రోజు వచ్చేసాము మేము ఇక్కడికి. సండే కాబట్టి లాస్ట్ డే కాబట్టి అందరూ విఐపి పాస్లు అవన్నీ తెచ్చుకుంటారు కాబట్టి ఎక్కువ జనాలు అయితే లేరనమాట. ఆ దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసి. దసరాకు దసరా నవరాత్రులు ఫస్ట్ రోజును స్టార్ట్ చేశారండి. అంటే అక్టోబర్ ఫస్ట్ అనమాట. అక్టోబర్లోనేనా, అక్టోబర్ ఫస్ట్ ఫస్ట్లో స్టార్ట్ చేశారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది ఎగ్జిబిషన్ అనేది. మాకు విఐ విఐపి పాస్ అయితే దొరికిందనమాట. విఐపి పాస్ కింద మాకు ఫోర్ అయితే తిరగచ్చు అనమాట ఫ్రీగా. ఏంటేంటివంటే జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్సు, సొలంబస్సు, కొలంబస్సు, ఇవి ఈ నాలుగైతే తిరగచ్చండి. మేము ఇప్పుడు నేను చూపించేది డ్రాగన్ ట్రైన్ అనమాట. అక్కడ డ్రాగన్ ట్రైన్ తిరుగుతూ ఉంటే చాలా సరదాగా ఉందండి. ఆ వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాము. మేము ఫస్ట్ సొలంబస్ ఎక్కామండి. అంటే విఐపి పాస్ కింద నలుగురు ఫోర్ మెంబర్స్ అయితే ఎక్కచ్చు అనమాట, తిరగచ్చు బాగా. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి ఆ టికెట్ వచ్చేసి. మేము నలుగురము నలుగురము ఇక్కడ ఫస్ట్ సొలంబస్ అయితే తిరిగాము. సొలంబస్ అయితే చాలా బాగుందండి, బాగా చాలా స్పీడ్గా తిప్పేశారనమాట. అయితే మా విఐపి పాస్ కింద కాబట్టి ఎక్కువసేపు అయితే తిప్పరండి, ఒక టెన్ రౌండ్స్ అయితే వేస్తారనమాట. ఆ సొలంబస్లో అందరూ ఎక్కిన వాళ్ళందరూ కూడా విఐపి పాస్ల కింద వచ్చిన వాళ్ళే అనమాట. ఇంకా తర్వాత మేము అది ఒక టెన్ రౌండ్స్ వేసిన తర్వాత ఇక్కడ బ్రేక్ డ్యాన్స్కి అయితే వచ్చేసాము. బ్రేక్ డ్యాన్స్ కూడా అందరూ విఐపి పాస్లు పాస్లు ఉంటాయండి. ఆ పాస్ల కింద వచ్చిన వాళ్ళే అనమాట. వాళ్ళకు పాపం ఈ ఆ రోజంతా కూడా డబ్బులు రాలేదండి. ఆ విఐపి పాస్ల కింద అయితే డబ్బులు అయితే వచ్చి ఉంటుందిలేండి వాళ్ళకైతే. బ్రేక్ డ్యాన్స్ దగ్గర అయితే ఎంత క్యూ ఉందంటే అంత క్యూ ఉందండి. ఈ బ్రేక్ డ్యాన్స్ కూడా సెవెన్ రౌండ్స్ మాత్రమే ఓన్లీ అని రాస రాశారండి. సెవెన్ రౌండ్స్ అంతే, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఆ సెవెన్ రౌండ్స్ కూడా, అంత స్పీడ్గా తిప్పేస్తారనమాట. ఇంకా నేను మధ్యలో బాబును బాబును పాపను అటు సైడ్ ఇటు సైడ్ కూర్చోబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. మేము ముగ్గురమే ఎక్కాము, మా వారు రాలేదని చెప్పేసి. పిల్లలు ఎక్కడ కింద పడతారో అని నాకైతే భయం వేస్తుందండి. పిల్లలైతే అసలు భయపడిన కూడా భయపడలేదండి. చేయి తీమ్మా, నా చేయి తీమ్మా, నేను కింద పడనులే అని చెప్తూ ఉన్నారండి. నాకైతే చాలా భయం వేసిందనమాట. ఫస్ట్ టైం ఇలా సొలంబస్సు ఇలా అలాగే జెయింట్ వీల్ ఇవన్నీ ఇవన్నీ ఎక్కడం ఫస్ట్ టైం అనమాట. ప్రతిసారి వెళ్తూ ఉంటాం ఎగ్జిబిషన్కి, కాకపోతే జెయింట్ వీల్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా వారైతే ఎక్కలేదు, నాకు కళ్ళు తిరుగుతాయి నేను రాను అని చెప్పేసి, తల నొస్తుందని చెప్పేసి రాలేదనమాట. నేను పిల్లలు మాత్రమే ఎక్కాము. పాపను ఒక సైడ్ కూర్చోబెట్టేశానండి నేను. ఒక సైడ్ అయితే నేను బాబు కూర్చో కూర్చున్నామైతే మా బాబుకైతే అస్సలు భయం లేదండి. నాకైతే ఎక్కడ కింద పడతామో అని భయము, ఒకటే భయం అనమాట. ఆ పైకి వెళ్ళేటప్పుడు అయితే బాగానే వెళ్తాం, కానీ కిందికి వచ్చేటప్పుడు అసలు ఎంత భయం అంటే ఒళ్ళు అంతా కూడా జల జలగరిస్తుంది అనమాట. అంత భయం వేసిందండి ఈ జెయింట్ వీల్ ఎక్కడం ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎక్కానండి, four years four three years back ఎక్కాను అనమాట. అప్పుడు లాస్ట్లో ఎక్కాను, ఇంకా అప్పటి నుంచి ఎక్కలేదు. ఇంకా ఫస్ట్ టైం ఇప్పుడు మళ్ళీ ఎక్కడం పిల్లలతో కలిసి. పిల్లలు కూడా ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అండి జెయింట్ వీల్. ఇంకా కొద్దిసేపు తిరిగేసి ఇంకా అది కూడా ఎక్కువ ఏం తిప్పలేదండి, ఒక సెవెన్ రౌండ్స్ మాత్రమే వేసేసారనమాట. ఇంకా తిప్పేసుకొని కిందికైతే దిగిపోయాము. ఏది ఏమైతే ఏమి ఈసారి జెయింట్ వీళ్ళు ఇవన్నీ కూడా ఎక్కేసామన్నమాట. ఇంకా ఈసారి ఎగ్జిబిషన్ అయితే క్లోజ్ ఇంతటితో. మళ్ళీ దసరాకు స్టార్ట్ అవుతుందండి మళ్ళీ ఎగ్జిబిషన్ అనేది. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. చాలా సంతోషం వేస్తుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. ఉంటానండి, బాయ్.